బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఉదయకాల సమయంలో వేకువన లేచి దేవుణ్ణి స్తుతించి ప్రార్థించి కీర్తించి ఉంటారని దేవుణ్ణి స్తుతిస్తున్నాను ప్రియులారా. ఎందుకంటే ప్రతి ఉదయమున దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది, ఆయన శ్రేష్టమైనటువంటి వాక్కును ధ్యానించవలసి ఉన్నది. ఎందుకంటే ఈ వాక్కులో ఉన్నటువంటి గొప్ప శక్తిని మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఉదయకాలమే అపవాదికి చోటు ఇవ్వకుండా, అపవాది క్రియలకు తావీయకుండా ఉదయమే లేచి దేవుని యొక్క శక్తిని ప్రసన్నతను మనం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. శిక్షను ఉపేక్షించువానికి అవమాన దారిద్రతలు ప్రాప్తించును, గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నొందును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇచ్చినటువంటి మాట మన జీవితాంతం పనికొచ్చేటువంటి మాటలు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటూ ఉన్నాడు, శిక్షను ఉపేక్షించువాడు, శిక్షను వద్దనుకునేవాడు, శిక్షలో నేను ఉండకూడదు అనుకునేటువంటి వాడు అవమానమును దారిద్ర్యము పొందుతాడంటున్నాడు దేవుడు. అయితే కింద మాట ఏమంటున్నాడంటే, గద్దింపును లక్ష్య పెట్టువాడు. దేవుడు గద్దిస్తే, పెద్దలు గద్దిస్తే, తల్లిదండ్రులు గద్దిస్తే, దైవ సేవకులు గద్దిస్తే, వృద్ధులు మనకు బుద్ధి చెప్తే ఆ గద్దింపును లక్ష్య పెట్టువాడు, గద్దింపును వినువాడు, గద్దింపుకు లోబడేవాడు, గద్దింపుకు విధేయత చూపినవాడు ఘనత నొందునని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా గద్దింపుకు లోబడి ఘనతను పొందుదుము గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన మాట, మనము గద్దింపును లక్ష్య పెట్టాలని, ఘనత పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అలాగే సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును అని వ్రాయబడింది. ఒకవేళ దేవుడు మనల్ని గద్దిస్తున్నాడంటే, దేవుడు ఒకవేళ మనల్ని శిక్షిస్తున్నాడంటే, మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు కనుకనే మనల్ని గద్దిస్తూ ఉంటాడు. దేవునికి సంబంధం లేనటువంటి వ్యక్తులు, లేక మన ఇంటి వారే, మన కుమారులే, మన కుమార్తెలే తప్పు త్రోవలో పోతూ ఉంటే మనం గద్దిస్తూ ఉంటాం, బుద్ధి చెప్తూ ఉంటాం. కానీ ఊరు బయట ఉన్నవారిని, ఊరిలో ఉన్నవారిని, ముక్కు ముఖం తెలియని వారిని మనం గద్దించలేం ప్రియులారా. వారికి బుద్ధి చెప్పలేం. ఎందుకంటే వారికి మనకు సంబంధం లేని వ్యక్తులు కాబట్టి మనం వారికి బుద్ధి చెప్పలేం. అందుకే దేవుడు ఏమంటున్నా అంటే, నిశ్చయము గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నొందును అంటూ ఉన్నాడు. కింద ఇంకొక మాట ఏమంటున్నా అంటే, సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుకుంటే, ఎవని గర్వము ఆయనని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును అని వ్రాయబడి. దేవుడు సెలవిచ్చినటువంటి మాటలు, ఎవరు గర్వంతో ఉంటారో వారందరూ అన్ని విషయాల్లో తగ్గించబడుతూ ఉంటారు. ఇంట్లో తగ్గించబడతారు, వీధిలో తగ్గించబడతారు, సంఘంలో, సమాజంలో తగ్గించబడతారు, కాలేజీలో, ఆఫీస్లో, బిజినెస్లో, పొలంలో, అన్నింటిలో తగ్గించబడుతూ ఉంటారు. ఎందుకంటే వారి గర్వం వారిని తగ్గిస్తూ ఉన్నది. అయితే కింద ఏమంటున్నాడు దేవుడు? వినయ మనస్కుడు ఘనత నొందునని వ్రాయబడింది. ఎవరు తమను తాము తగ్గించుకుంటారో, ఎవరు లోబడుతూ ఉంటారో, ఎవరు తమను తాము విరిగి నలిగిన హృదయంతో దేవుని మాటకు తల వంచుతూ ఉన్నారో వారందరూ కూడా ఘనత పొందుదురని దేవుడు శ్రేష్టమైనటువంటి మాట మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే ప్రభు సన్నిధిలో చేరిన మనం గద్దింపును లక్ష్యపెట్టి ఘనత పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అలాగే వినయ మనస్కులమై ఘనత పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అట్టి వారిని దేవుడు నిశ్చయముగా ఇంట బయట, సంఘంలో, సమాజంలో ఘనత పొందేటువంటి పాత్రలుగా దేవుడు ఉంచబోతూ ఉన్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో చేరినటువంటి భక్తి కలిగినటువంటి వారు ఎందరో, భక్తులైన దావీదు కానీ, భక్తులైనటువంటి యోసేపు కానీ, భక్తులైనటువంటి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు కానీ, భక్తులైనటువంటి మోషే కానీ, భక్తులైనటువంటి సమూయేలు కానీ, ఎవరినైనా తీసుకోండి ప్రియులారా, వారందరూ కూడా దేవుని మాటకు, దేవుని గద్దింపుకు తల వంచారు ప్రియులారా. గద్దింపును లక్ష్య పెట్టారు, అందుకే వారు ఘనత పొందారు. వినయ మనస్కులందరూ కూడా ఘనత పొందుకున్నారు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో చేరి గర్వానికి, అహంకారానికి తావీయకుండా వినయ మనస్కులమై ఘనత పొందాలని, గద్దింపును లక్ష్యపెట్టి ఘనత పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నిజముగా ఇట్టి వారిని దేవుడు దీవించటానికి, హెచ్చించటానికి, స్థిరపరచటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ఏ విషయంలో విద్యను బట్టి, బుద్ధిని బట్టి, ఉద్యోగాన్ని బట్టి, లేక వివాహాన్ని బట్టి, సంతానాన్ని బట్టి, లేక పొలము నీ పొలము నూరంతల పంట వస్తూ ఉంటే నీకు ప్రమోషన్ వచ్చి దేవుడు నిన్ను హెచ్చిస్తే, ఆత్మీయ జీవితంలో దేవుడు నిన్ను హెచ్చిస్తే నువ్వు గర్వపడుతూ ఉన్నావేమో. అయితే గర్వం దేనికి సాదృశ్యం అని గ్రంథం సెలవిస్తుందంటే అది పతనానికి సాదృశ్యమని దేవుడు తెలియజేస్తున్నాడు. గర్వపడు వారందరిని కూడా దేవుడు తొక్కువేసినట్టు వ్రాయబడి, గర్వ హృదయులందరూ కూడా యెహోవాకు హేయులని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుని బిడ్డలకు దేవుని యొక్క సారమెరిగిన వారు తమను తాము అన్ని విషయంలో తగ్గించుకుంటూ పోతూ ఉంటారు. అందుకే దేవుడు వారిని హెచ్చించి ఘనతకు పాత్రలుగా చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రతి విధమైన గర్వానికి, అహంకారమునకు నువ్వు దూరమైపోదువుగాక. వినయ మనస్కులై దేవుడు నీ కోసం దాచి ఉంచినటువంటి ఘనతను పొందుదువుగాక. అలాగే గద్దింపును లక్ష్యపెట్టి ఘనత పొందుదువుగాక. ఇంట బయట, సంఘములో, సమాజంలో దేవుడు నీ కోసం సిద్ధపరిచి ఉంచినటువంటి గొప్ప ఘనతను, కీర్తిని, పేరును, ప్రఖ్యాతిని పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షిగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ ఉన్నాను. నిజముగా మీ లేఖనం సెలవిచ్చినట్లుగా ఎవరు గర్వ హృదయులై నా తండ్రి మీ మాటకు తల వంచకుండా ఉంటారు, వారందరి మీద తండ్రి నాయన మీ ఉగ్రత ఉన్నది. అటు వారందరినీ నేను తృణీకరిస్తానని, వారు నాకు హేయులని, వారిని తగ్గిస్తానని మీరు సెలవిస్తూ ఉన్నారు. అయితే వినయ మనస్కుడు ఘనతనందునంటున్నాడు, గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనతనందురని సెలవిస్తూ ఉన్నారు. మీకు కోట్లాది వందనములు తండ్రి. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ కూడా నాయన మీ ఘనతకు పాత్రలుగా చేస్తూ మహిమ పొందండి. వారిలో ఉన్న ప్రతి విధమైన సాతాను సంబంధమైన క్రియలన్నీ లయం చేయండి. వారి జీవితాలను స్థిరపరచండి. మీకు భయపడి లోబడి కృపనిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం సమృద్ధిగా మీ బిడ్డలకిచ్చి మీ శాంతి, మీ సమాధానం వారిని ఏలనిస్తూ మీ కొరకు బలమైన సాక్షులుగా జీవించినట్లు కరుణ చూపుతూ మేలుతో తృప్తిపరచి మహిమ పొందవని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.